ప్రాణమున్న ప్రతి జీవి మనుగడకు నీరే ఆధారం కదా. నీటి చుట్టే నాగరికతలు వెలిసిల్తాయని మనం చూసినాం కదా. అందుకు ఉదాహరణలు ఒకటి సింధు నాగరికత, ఇంకోటి ఈజిప్టు నాగరికత, హోయాంగ్హో నది ఒడ్డున ఉన్నటువంటి చైనా నాగరికత. ఇవన్నీ నది ఒడ్డునే విలసిల్లినాయి. అలాంటి నదమ్మ తల్లుల్ని దేవతా స్వరూపాలుగా ఆరాధించడం భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగం కదా. ఎందుకంటే మన దేశంలో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మన దేశంలో పన్నెండు నదులకు పుష్కరాలు వస్తాయి. అసలు పుష్కరం అంటే ఏమిటి? ఈ పుష్కరాలు ఎప్పుడు వస్తాయి? ఏ రాశిలోకి ప్రవేశించినప్పుడు వస్తాయో ఈ వీడియోలో చూద్దాం.
గురువు అనే గ్రహం గ్రహాలలోకెల్లా అతిపెద్ద గ్రహం ఇది. దీనికి మరో పేరు ఏంటంటే బృహస్పతి. ఈ గ్రహం అనేది వివిధ రాశుల్లో ప్రవేశించడం వలన నదులు పుష్కర కళను సంతరించుకుంటాయి. ఆ క్రమంలోనే సరస్వతి నదికి కూడా బృహస్పతి అనే గ్రహం అంటే గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశించిన సందర్భంగా మే పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు సరస్వతి నదికి పుష్కరాలు అనేవి జరుగుతాయి.